రైతు సోదరులారా, మనము రబీ వరిలో అత్యధిక దిగుబడి సాధించాలంటే మొట్టమొదటి కావాల్సింది సంకల్ప బలం. మంచి విత్తన ఎంపిక, నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, సకాలంలో కలుపు నివారణ, సస్యరక్షణ మొదలగునవి మన పంట దిగుమతులను గణనీయంగా పెంచుతాయి. విత్తన ఎంపిక కూడా రబీలో ప్రధాన పాత్రను పోషిస్తుంది. కనుక మనం మేలైన మంచి దిగుబడినిచ్చే విత్తనాన్ని ఎన్నుకోవాలి. విత్తన ఎంపిక తర్వాత నారుమడి యాజమాన్యం కూడా ముఖ్య భూమికను పోషిస్తుంది. మండకట్టిన వరి విత్తనాన్ని నారుమడిలో చల్లుకునే ఒక రోజు ముందు ఒక ఎకరం నారుమడికి ఆరు కిలోల ఆర్గానిక్ కార్బన్, వంద గ్రాముల చిలేటెడ్ జింక్, ఒక కిలో సల్ఫామ్యాక్స్, రెండు వందల గ్రాముల సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఎయిటీ పర్సెంట్, రెండు వందల గ్రాముల humic acid ninety eight percent, రెండు వందల గ్రాముల ఫుల్విక్ యాసిడ్ ఎయిటీ పర్సెంట్ కలిపి చల్లుకోవాలి. నారు పీకి ప్రధాన పొలంలో నాటు వేసే వారం రోజుల ముందు నారుమడిలో కార్బోఫిరాన్ గుళికలను చల్లుకోవాలి. రైతు సోదరులారా, మీరు అధిక దిగుబడులను ఆశించినప్పుడు ప్రధాన పొలంలో నారును ఇరవై రోజుల లోపు మాత్రమే, అంటే లేత నారును మాత్రమే నారు వేసుకోవాలి. నారు వేసుకునే ముందు దుక్కిలో ఎకరానికి ఒక డిఏపి బస్తా, ఒక ఆర్గానిక్ పొటాష్ బస్తా, ఒక kilo seaweed extract eighty percent, ఒక kilo humic acid ninety eight percent, ఒక kilo amino acid eighty percent కలిపి చల్లుకోవాలి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో మొక్కలకు అవసరమైన అరవైకి పైగా న్యూట్రియంట్స్, హార్మోన్స్, విటమిన్లు, అమినో యాసిడ్లు మరియు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అందువల్ల మొక్కలు వేగంగా పెరుగుతాయి, వేర్లు అభివృద్ధి పరుస్తాయి, మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, భూమి గుల్లబారుతుంది, నేల యొక్క పిహెచ్ సమతుల్యంగా ఉంటుంది. Humic acid ninety eight percent మరియు ఫుల్విక్ యాసిడ్ ఎయిటీ పర్సెంట్ వల్ల మొక్క యొక్క వేరు వ్యవస్థ వృద్ధి చెందుతుంది, తెల్లవేర్ల సంఖ్య పెరుగుతుంది. వేరు వ్యవస్థ ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో మొక్కకు కావాల్సిన ఆక్సిజన్లు లభిస్తాయి. మొక్క పత్రహరితాన్ని తయారు చేసుకుంటుంది, వెడల్పాటి ఆకులు ఏర్పడతాయి.
నాటు వేసిన పదిహేనవ రోజు వాడవలసిన ఎరువులు: నలభై కిలోల యూరియా, ఒక kilo seaweed extract eighty percent, ఒక kilo humic acid ninety eight percent, ఒక kilo fulvic acid eighty percent, ఒక కిలో యూపీఎల్ వారి సాఫ్ను కలిపి పొలంలో చల్లుకోవాలి. నాటు వేసిన పద్దెనిమిది ఇరవై రోజుల మధ్య సింజెంటా వారి విటాకో గుళికలను రెండున్నర కిలోల చొప్పున ప్రతి ఎకరానికి మెత్తటి ఇసుకలో కలిపి చల్లుకోవాలి. ఈ విధంగా చల్లుకోవడం వల్ల మొక్కల ఆరోగ్యం పెరుగుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, పిలకల శాతం గణనీయంగా పెరుగుతుంది, కాండం దృఢపడుతుంది, విశాలమైన ఆకులు ఏర్పడతాయి. నాటు వేసిన ముప్పై ముప్పై ఐదవ రోజు ఎకరానికి ఇరవై కిలోల యూరియా, ఒక kilo seaweed extract eighty percent, ఒక kilo humic acid ninety eight percent, ఒక kilo fulvic acid eighty percent కలిపి చల్లుకోవాలి. ఆఖరిసారిగా వరి చిరుపొట్ట దశలో వేసుకునే ఎరువుల గురించి చూద్దాం. వరి చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు ఇరవై కిలోల యూరియా, ఒక kilo seaweed extract eighty percent, ఒక kilo humic acid ninety eight percent, ఒక kilo fulvic acid eighty percent, ఒక బస్తా ఆర్గానిక్ పొటాషియం కలిపి చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల పొడవైన వెన్నులు ఏర్పడతాయి. చివరి నుంచి కొసదాకా గింజలు పాలు పోసుకుంటాయి. గింజల సంఖ్య పెరుగుతుంది, గింజల నాణ్యత కూడా పెరుగుతుంది. మీరు ఆశించిన దిగుబడులు తప్పనిసరిగా వస్తాయి. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఎయిటీ పర్సెంట్ మరియు humic acid ninety eight percent, fulvic acid eighty percent కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించగలరు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.